Ugadi పర్వదినానికి తెలుగునాట ఎంత ప్రాముఖ్యత ఉందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మంగళగిరి నియోజకవర్గం విషయానికి వస్తే ఉగాది పండుగను పురస్కరించుకుని నియోజకవర్గంలోని ఆరు వందల యాభై మందికి పైగా అర్చకులకు రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ ఉగాది కానుకగా నూతన పట్టు వస్త్రాలు, పంచాంగ పుస్తకాలను అందజేస్తుండటం విశేషంగా చెప్పవచ్చు. ఈ మేరకు శుక్రవారం ఉదయం మంత్రి నారా లోకేష్ తరపున టీడీపీ నేతలు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం దిగువ ఎగువ సన్నిధులు, ఉపాలయమైన శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలోని అర్చకులకు మంత్రి నారా లోకేష్ పంపించిన ఉగాది కానుకలను టీడీపీ నేతలు అందజేశారు. ఈ సందర్భంగా అర్చకులు మంత్రి నారా లోకేష్ను దీవించారు. లోకేష్కు ఆ భగవంతుడు సంపూర్ణ ఆరోగ్యం ప్రసాదించాలని కోరుతూ ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా లోకేష్కు అందాలని ఆకాంక్షించారు.
శ్రీ లక్ష్మీనరసింహాయ నమః. మంగళాద్రి క్షేత్రంలో వేంచేసినటువంటి శ్రీ రాజ్యలక్ష్మీ సమేత లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధానంలో ఈ రోజున ఎన్డీఏ ప్రభుత్వం నుంచి నారా చంద్రబాబు గారు, అలాగే లోకేష్ గారు, ఎన్డీఏ ప్రభుత్వానికి సంబంధించిన అందరూ కూడా దేవస్థానంలో పనిచేసేటటువంటి అర్చక స్వాములందరికీ కూడా ఉగాది పురస్కారంగా అందరికీ వస్త్రాలు అలాగే పంచాంగం బహుకరించారు. వారందరికీ కూడా స్వామివారి మంగళాశాసనములు. అందరూ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుభిక్షంగా క్షేమంగా ఉండాలని స్వామివారి తరఫు నుంచి మేమందరం కోరుకుంటున్నాం. శుభం భూయాత్.
అర్చకులకు నూతన పట్టు వస్త్రాలను ఆంధ్రప్రదేశ్ పద్మశాలి సంక్షేమం అభివృద్ధి సంస్థ చైర్మన్, నియోజకవర్గ టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్య, టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యురాలు, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకీదేవి, టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, వాణిజ్య విభాగం నియోజకవర్గ అధ్యక్షుడు మాజేటి సూర్య వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠి, నాయకులు బైరుబోయిన శ్రీనివాస్, వాకా మాధవరావు, జొన్నాదుల బాలకృష్ణ, తాడిబోయిన మహేష్, వేణు, లక్ష్మణ్, అలాగే Lakshmi Narasimha gold smith welfare society ప్రతినిధులు గాజుల శ్రీనివాసరావు, అందే మురళీమోహన్ రావులు అందజేశారు. మంగళగిరి నియోజకవర్గంలో కులాలు మతాలకు అతీతంగా తన సొంత నిధులతో మంత్రి నారా లోకేష్ అనేక సంక్షేమ పథకాలు అందజేస్తుండటం ఆనందకరమైన విషయమని టీడీపీ నేతలు ఈ సందర్భంగా పేర్కొన్నారు. నారా లోకేష్ గత నాలుగేళ్లుగా అన్ని మతాలను గౌరవిస్తూ క్రిస్మస్ కానుకగా పాస్టర్లకు, ఉగాది కానుకగా పూజారులకు, రంజాన్ సందర్భంగా ఇమాంలు, మౌజంలకు పండుగ కానుకలతో పాటు మంగళగిరి నియోజకవర్గంలో అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్నారని టీడీపీ నేతలు కొనియాడారు.
ఓం నమో శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఈరోజు మా ప్రియతమ యువ నాయకులు, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి, IT విద్యాశాఖ మాత్యులు, మంగళగిరి శాసనసభ్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారి సౌజన్యంతో మరి ఈరోజు మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్లో ఉన్నటువంటి గుడుల్లో పూజారులు అందరికి కూడా వారి సొంత ఖర్చులతో బట్టలు పెడతాం జరుగుతూ ఉంది. అధికారం ఉండా లేకపోయినా కూడా మరి పూజారుల్ని గౌరవించాలనే ఉద్దేశంతో మరి ఆయన ఈ కార్యక్రమం అధికారం లేనప్పుడే చేపట్టడం జరిగింది. మరి అదే ఆనవాయితీని ఈరోజు కూడా అధికారం వచ్చాక కూడా కొనసాగిస్తూ ఉన్నారు. మరి ఇదే కాకుండా మంగళగిరి నియోజకవర్గ మంగళగిరి మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి టెంపుల్స్ ఏమున్నాయో ఆ టెంపుల్స్లో ఉన్నటువంటి పూజారులకి మరి బట్టలు మరి నారా లోకేష్ గారి యొక్క సౌజన్యంతో బట్టలు ఇవ్వటం జరుగుతూ ఉంది. మరి నారా లోకేష్ గారికి మరి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహ దేవతాభ్యా నమః. గత పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిది నుంచి ఏదైతే మన లోకేష్ గారు ఆచార్యుల వారికి వస్త్ర ప్రాధాన్యత ఇస్తుంటారో, ఉగాదికి ప్రతి సంవత్సరం ఉగాదికి ఉగాది సందర్భంగా ప్రతి ఒక్కరికి పట్టు వస్త్రాలు ఇవ్వడం ఒక ఆనవాయితీగా పెట్టుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం కూడా పంతుల్ని గౌరవించడం అనే సాంప్రదాయాన్ని మన చరిత్ర నుంచి చూస్తున్నాము. రాజుల కాలంలోనే రాజులు ఆచార్యుల వారిని గౌరవించడం, ఆస్థాన పండితులుగా చూసి గౌరవించడం అనేది జరుగుతుంది. ఆనాటి నుంచి ఎలా ఉందో సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా ఈ రోజున మన లోకేష్ గారు శాసనసభ్యులైనా కూడాను మన ఆచార్యుల వారిని గౌరవించుకోవడం ఒక గొప్ప సంప్రదాయాన్ని అనుసరిస్తూ ఆచరిస్తూ మనందరికి కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి ఆ విధి విధానాలు మనందరం ఆచార్యుల వారిని గౌరవించుకునే విధానం ప్రతి ఋషుల కాలం నుంచి ఉంది కాబట్టి దాన్ని కొనసాగిస్తూ ఉండడం మన కర్తవ్యంగా భావిస్తూ మనందరం అలాంటి పరిస్థితిలో ఉండాలని చెప్పేసి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, నరసింహుని దర్శనం సర్వపాపహరణము, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. ద్వాపరాన ధర్మజుడు ముదమందిన నామము, కలియుగాన వాసిరెడ్డి రాజవంశ తేజము, ముక్కోటి దేవతల ఆరాధ్య దేవుడు, ముక్కోటి దేవతల ఆరాధ్య దేవుడు.
లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో ఈరోజు మా ప్రియతమ నాయకులు నారా లోకేష్ గారు పంపించిన ఉగాది కానుక ఈరోజు అర్చకులకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం ఇలాగే నాలుగు సంవత్సరాల నుంచి మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న పూజారులకి, గుళ్ళకి అందరికీ బట్టలు ఇవ్వడం, అలాగే క్రిస్మస్ వస్తే పాస్టర్ గారికి, తర్వాత రంజాన్ నెలలో మౌజాన్ ఇమాములకి అందరికీ కూడా బట్టలు పంపించడం ఆనవాయితీగా ఇస్తున్నారు. అధికారం లేనప్పటికీ కూడా గతి గత నాలుగో ఇది నాలుగో సంవత్సరం, మూడు సంవత్సరాలు అధికారం లేనప్పుడు ఇచ్చారు. అదే ఆనవాయితీగా లోకేష్ గారు పూజారులకి, పేష్మాములకి, ఇమాములకి, పాస్టర్ల గారులకి అందరికీ పండగ పూట బట్టలు అందించడం చేస్తున్నారు. ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో ప్రజలందరికీ సుఖశాంతులతో ఉండాలని ఉగాది ఈ అందరికీ పూజారి గారితో ఇక్కడ పూజ చేయడం జరిగింది. అలాగే రంజాన్ నెలలో ఈ మౌజాన్ ఇమాములతో పూజ చేయడం జరుగుతుంది. క్రిస్మస్లో చర్చిలో పూజ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇది తెలియడం జరిగింది.